Hi everyone, ఈ వీడియో వచ్చేసి ఈరోజు అయితే thamalapakubajji అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ టేస్ట్ ఎలా ఉంటుందో నాకు కూడా తెలీదు, ఎందుకంటే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా. సో ఇక్కడ నేను చూపించిన విధంగా ఆకు అయితే కాడైతే కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ చూపించిన విధంగా అన్ని ఆకులకైతే కాడలు అయితే కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇంకా బజ్జీ పిండి అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. శనగపిండి, వరిపిండి, కొంచెం సాల్ట్, కారం అండ్ వాము కూడా కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బజ్జీలు అయితే వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం భయం వేసింది స్టార్టింగ్ వేసినప్పుడు, ఎందుకంటే ఆకులు ఊగుతున్నాయి అటు ఇటు. సో ఇంక వేసుకున్న తర్వాత కొంచెంసేపు ఫ్రై అయితే సరిపోతుంది అనమాట, లేదంటే మాడిపోతాయి అనమాట. అసలు తమలపాకులతో బజ్జీలు వేస్తారనే విషయం నాకు అస్సలే తెలియదు మా హస్బెండ్ చెప్పినంత వరకు. సో ఇంక చెప్పగానే సర్లే ట్రై చేద్దాం ఎలా ఉంటాయని చెప్పి అయితే వేశాను. సో తమలపాకుల బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. ఫస్ట్ తినేటప్పుడు ఏంటంటే చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. 1 మినిట్ తర్వాత కొంచెం గొంతులో అయితే మంటగా అనిపించింది నాకైతే, కారం మంటగా అనిపించింది. ఇంకా అస్సలు అయితే నాకు నచ్చలేదు ఇవైతే. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చాయి, చాలా ఇష్టంగా కూడా తిన్నారు. అంతే, ఇంక వీడియో నెక్స్ట్ వీడియో కలుద్దాం. Please subscribe.